Hi hello friends, welcome back to our channel Telugu AToZ.
25 box ఖాళీ.
మా ఊర్లో అయితే ముగ్గుల పోటీ అయితే జరిగింది.
26.
చాలా చాలా బాగా జరిగిందనే చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్లీ మెలికల ముగ్గులు అనమాట. అండ్ రంగోలీ కూడా వేశారు, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. అంటే బాగా లెంతీ అయిపోతుందని ఇదొక మెలికల ముగ్గు ఓన్లీ ముగ్గుతో వేయాలన్నమాట. ఇదొక వీడియో. అండ్ రంగోలీ అంటే మొత్తం కలర్స్తో వేయాలి, అదొక వీడియో. ఇది ఫస్ట్ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వేశారనే చెప్పుకోవచ్చు. చూడండి, ఇదిగోండి రంగోలీ. ఈ మెలికల ముగ్గులు వేయాలి అనేసి అసలు ఒక్క కలర్ కూడా యూస్ చేయకూడదు అనేది కండిషన్ అనమాట. సో అందరూ మెలికల ముగ్గు అయితే వేశారనమాట. ఇంకా కొంతమంది గొబ్బెమ్మలు కూడా పెట్టారు. గొబ్బెమ్మలు పెట్టాలి, కంపల్సరీ పెట్టాలి. మెలికల ముగ్గుకి గొబ్బెమ్మలు అనేది చాలా లుకింగ్ వస్తుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఇంట్లో ఉంటాయి కదా బొమ్మలు, అవి కూడా తీసుకొచ్చి పెట్టారు. అవి కూడా బాగా అనిపించినాయి. మరి ప్రైజెస్ అయితే ఎవరికి ఇస్తారో ఏంటో కూడా తెలీదు. మీకైతే ఏ ముగ్గు నచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. ఇగోండి ఫస్ట్ నెంబర్ కూడా బాగుంది కదా, నేనైతే ఇదే ఫస్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట.
దాని ఇదండి కుర్చీలు బొమ్మలు పడి.
సో అంటే ఎందుకు నేను ప్రైజెస్ చెప్పట్లేదు అంటే కనుక ఆ రోజు చెప్పలేదన్నమాట, నెక్స్ట్ డే చెప్తాము అని అన్నారు. కాబట్టి ప్రైజెస్ కూడా ఎవరికి ఏమి వచ్చినాయి అనేది, అంటే ఇది నిన్న జరిగిన కాంపిటీషన్ కాబట్టి నేను ఇంకా వెళ్ళలేదు. వెళ్ళినప్పుడు అదొక వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏమొచ్చినాయి రంగోలీలో, అలాగే మెలుకుల ముగ్గులో కూడా ఏమొచ్చినాయి అనేది చెప్తాను, అదొక వీడియో చేస్తాను అనమాట. సో మెలుకుల ముగ్గులు అయితే చాలా బాగా వేశారని అనిపించింది. ఇలా మొత్తం నిండుగా ఉంటే మాత్రం.